వైభోగంలో.
సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.
సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.
సీతా కళ్యాణమే
సీతా కళ్యాణమే
ఇలలో వైభోగమే,
ఇలలో వైభోగమే.
తరముల నిలిచిన జగముల మురిసిన రామ కళ్యాణం.
సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.
పెళ్లి అంటే సీతారామ కళ్యాణమే,
పెళ్లి అంటే సీతారామ కళ్యాణమే,
మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే.
మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే.
ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని,
ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని,
అంతకన్నా గొప్ప జంట చూడలేదని,
అంతకన్నా గొప్ప జంట చూడలేదని.
తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం.
సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.
భూదేవి మారినంట పెళ్లి పీటగా,
భూదేవి మారినంత పెళ్లి పీటగా,
ఆకాశమంత పచ్చి పందిరాయగా,
ఆకాశమంత పచ్చి పందిరాయగా,
దేవదండంబులు మోగి దిక్కన,
దేవదుందుబులు మోగి దిక్కు దిక్కున,
పూలవాన కురిసినమ్మ జల్లు జల్లునా,
పూలవాన కురిసినంత జల్లు జల్లునా.
పెళ్లి పందిళ్ళ పందిళ్ళో ఆ సీతమ్మ సిగ్గులలో.
సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. సీతారామ ఆ కళ్యాణంలో సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.
రత్నాలు అక్షింతపై మెరిసినంట,
రత్నాలు అక్షింతలు మెరిసినంట,
ముత్యాల తలంబ్రాల కురిసెనంట,
ముత్యాల తలంబ్రాలు కురిసినంట.
కళ్యాణ రామయ్య చిరునవ్వులే,
కళ్యాణ రామయ్య చిరునవ్వులే,
సీతమ్మ సిగ్గుల్లో రంగవల్లులే,
సీతమ్మ సిగ్గుల్లో రంగవల్లులై.
మరుమల్లెల్ల పందిట్లో సిరివెన్నెలలో గిట్లో.
సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.
జై శ్రీరామచంద్రమూర్తికి.
జై ayyappa swami ayyappa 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 ayyappa.
స్వామియే ayyappa స్వామి అప్ప శరణమప్ప వర్ణమప్ప వందనమప్ప వందేనప్ప మేలప్ప అప్పనప్ప కాపాడప్ప రక్షించప్ప దీవించప్ప కృపించప్ప తెలిపించలేక ఎన్నో చేసేమప్ప స్వామి కొండల్లోన ఆ కోణల్లోన ఆ రాళ్ళల్లోన ఆ రప్పల్లోన ఆ వాగుల్లోన ఆ వంకల్లోన ఆ ముళ్ళల్లోన అన్ని దూరలా ఆ ముందు వెనక ఆ తోడు నీడ ఆ నీవే అయ్యి ఆ నడిపించప్ప ఆ తప్పులు చేస్తే ఆ మన్నించప్ప ఆ తల్లివి నీవే ఆ తండ్రివి నీవే ఆ గురువు నీవే ఆ దైవం నీవే.
స్వామి శరణం. ఒక్కసారి అందరూ లేచిన పాడాలి. ప్రార్థనలే ఏ కనీసం ఒక ఐదుగురు నలుగురేనా, ఇంకెవరు లేదా? ఆ కాళ్ళు ఎప్పుడు రాదు కూర్చొని కూర్చొని లేకండి. స్వామి శరణం లేగాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ లేగాలి స్వామి. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
మోహన్ స్వామి రాత్రి బాగా వడపెట్టేసాడు స్వామి, ఇంకా నిద్రపోతే వదల స్వాములకి. స్వామి విశ్వస్వామి హరి స్వామి ఇంకెవరున్నారు కూర్చున్న వాళ్ళు ఎవరన్నా చెప్పాలి తెలియట్లా. ఓం శ్రీ స్వామి స్వామి ayyappa
శరణమయ్యప్ప. ayyappa swami ayyappa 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 స్వామి వీరమణి కంఠనే అల్లాహనే రాజా కుమారునే రాజా ధీరాజనే అన్నిట బ్రహ్మచారియే నీవేశ్వరారియే శరణఘోష ప్రియుడే సన్యాసి వాసుడే మాయల వేల్పుడే మకర జ్యోతియే లక్ష్మీరమ్మలట వీరాది వీరణ ముగ్గురన్నదమ్ములండ సూరాది సూరనండ ayyappa మాల ayyappa పూజ ayyappa దీక్ష స్వామి దీక్ష ayyappa ఇరుముడి స్వామి ఇరుముడి
స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప వందనమప్ప వందేమప్ప అమ్మేరప్ప అప్పనప్ప కాపాడప్ప రక్షించప్ప నడిపించప్ప నడిపించప్ప అది తీరేగా అది అప్పులు చేస్తే మన్నించప్ప అప్ప అప్ప రక్షించప్ప స్వామి ayyappa వెళ్ళాల బిడ్డనే వీరమణి గంటనే రాజా ధీరాజనే రాజా కుమారుడే వక్రధారియే బ్రహ్మచారియే సన్యాసి విష్ణుడే శరణఘోష ప్రియుడే మకర జ్యోతియే మాయల వెల్పుడే వేదాతిరులట ముగ్గురన్నదమ్ములట సూరాది సూరులట ముగ్గురన్నదమ్ములట స్వామి మాల స్వామి పూజ స్వామి దీక్ష ayyappa దీక్ష స్వామి రముడు ayyappa యొట్టే తరిగిన తం తరిగిన సోమయ్యప్ప నీకు పేట తొలి ఆడాము ayyappa.
కలిగినతం కలిగినతం ayyappa నీకు పాడతల్లి ఆడేము ayyappa.
తరిగిన తొమ్మిది సోమయ్యప్ప నీకు పేట తొలి ఆడాము ayyappa.
కలిగినతం కలిగినతం ayyappa నీకు పాడతల్లి ఆడేము ayyappa.
కన్ని స్వామితో కూడా సత్య స్వామితో కూడా గురు స్వామితో కూడా తరిగిన తొమ్మిది తొమ్మిదప్ప నీకు పేట తల్లి ఆడాము ayyappa.
ayyappa ఆడకు ayyappa ఆడుకో ayyappa. తరిగినతం తరిగినతం ayyappa నీకు పేడతల్లి ఆడేము ayyappa.
వెళ్ళాలి వీరుడవే ayyappa, నువ్వు వీరమణి కంఠుడవే ayyappa.
ఇల్లాల వీరుడు ayyappa నువ్వు వీరమణి కంటుడవే ayyappa.
స్వామియే ayyappa స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప వందనమప్ప వందేమప్ప వందేలప్ప రక్షించప్ప శక్తి స్వాములు స్వాములు కొండల్లోన కోనల్లోన రాళ్ళల్లోన కల్లోన లాగుల్లోన వంకల్లోన ముళ్ళల్లోన అగ్ని గోడల ముందు వెనుక ఆ దూరం నీడ నీవే నడిపించప్ప ఆ తప్పులైతే మన్నించప్ప తల్లి నీవే ఆ తండ్రి నీవే కొడుకు నీవే దైవం నీవే ఆ జ్యోతి స్వరూప ప్రాణప్రణీత అమగరాజ్యోతి అమంగళ దర్శనము స్వామియే ayyappa వెళ్ళాల వీరుడే వీరమణి కంఠునే రాజాధిరాజనే రాజా కుమారుడే అప్ప అప్ప శరణమప్ప శరణమప్ప వందేమప్ప.
ayyappa స్వామి ayyappa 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 స్వామి వీరమణి ayyappa
పెదవారము చేరగా చేసిన పాదము పండగ చేయని పాదము దండగా
పాదం చేరగా చేసిన పాదం పండగ చేయని పాదం దండగా.
చేసిన పాదము పండగ.
నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం శరణము ayyappa ayyappa శరణం శరణము ayyappa.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మద దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం శరణము ayyappa ayyappa శరణం శరణము ayyappa.
దేవమణి ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం శరణము ayyappa ayyappa శరణం శరణము ayyappa.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సీతసురాసురవందితలింగం తత్ర కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసయజ్ఞ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం.
శంభో శంకర నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం శరణము ayyappa.
కుంకుమచందనలేపితలింగం పంకజహారకశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం.
శంభో శంకర నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం శరణము ayyappa ayyappa శరణం శరణము ayyappa.
దేవ
శంభో శంకర నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం శరణము ayyappa ayyappa శరణం శరణము ayyappa.
అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం.
శంభో శంకర నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం శరణము ayyappa ayyappa శరణం శరణము ayyappa.
సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పతయే హర హర
నమో పార్వతీ పతయే హర హర
హర హర శంకర మహదేవా
హర హర శంకర మహదేవా
హర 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 మహాదేవా
హర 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 మహాదేవా
మహాదేవా సదాశివ
మహాదేవా సదా శివ సదా శివ.
నమో పార్వతీ పతయే హర హర
నమో పార్వతీ పతయే హర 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 శంకర మహదేవా.
నమో పా నంది వాహన నాగాభరణ జటాధర
నంది వాహన గంగాధర హర జటాధర
భోలో నాద ఉమాపతే.
బోలో నాథ మహారాజ్ గురుదేవ సద్గురు మహారాజ్.
ఓం గురు శివ గురు సచిదానంద గురు.
ఓం గురు శివ గురు సచ్చిదానంద గురు.
ఓం గురు శివ గురు సచిదానంద గురు.
ఓం గురు శివ గురు సచ్చిదానంద గురు.
సచిదానంద గురు సద్గురు జయ గురు.
సచ్చిదానంద గురు సద్గురు జయ గురు.
సచిదానంద గురు సద్గురు జయ గురు.
సచ్చిదానంద గురు సద్గురు జయ గురు.
గురు మహారాజ్ గురు మహారాజ్ గురుదేవో సద్గురు మహారాజ్.
గురు మహారాజ్ గురు మహారాజ్ గురుదేవ సద్గురు
మహారాజ్ గురు మహారాజ్ గురుదేవో సద్గురు మహారాజ్.
గురు మహారాజ్ గురు మహారాజ్ గురుదేవ సద్గురు మహారాజ్.
జై సద్గురు మహారాజ్ की
జై.
అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంతనయ ఆదిశేష అనంతనయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ. రాధాపతే గోపాల కృష్ణ.
రాధాపతే గోపాల కృష్ణ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష హనుమ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
హరిహర సుతనే శ్రీమణికంఠ శరణం శరణం ayyappa swamy.
హరిహర శరణం శరణం ayyappa swamy.
Adisesha అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష హనుమ.
శ్రీనివాస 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 రక్ష మాం.
శ్రీనివాస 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 రక్షమాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
వెంకటేశ మహిమాం శ్రీనివాస రక్షమాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
శ్రీనివాస రక్షమాం వెంకటేశ మహిమాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
వెంకటేశ మహిమాం శ్రీనివాస రక్షమాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
శ్రీనివాస రక్షమాం వెంకటేశ.